హాయ్ హలో, నేను మీ Anusha. Welcome to Ismart Anusha channel. ఈరోజు మన వీడియో వడ కర్రీ అండి. చాలా చాలా బాగుంటుందండి. దోశలోకి చాలా బాగుంటుందండి. టిఫిన్స్ చేసుకున్నప్పుడు ఇలా వడ కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీకు ఎంతమందికి తెలుసో ఈ వడ కర్రీ కామెంట్ చేయండి. శనగపప్పుని ఒక 2 అవర్స్ నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలండి. ఒక కప్పు నానబెట్టుకున్నానండి నేను, చిన్న కప్పు. ఇట్లా కచ్చాపెచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక పెనం తీసుకొని ఆయిల్ మొత్తము ఇలా నేను చూపించిన విధంగా స్ప్రెడ్ చేసి తర్వాత మనము సర్వపిండి ఒత్తుకుంటాం కదండి, అలా అట్లా ప్రెస్ చేసుకోవాలండి. పెంకుకి ఆ పెనంకి మొత్తము ప్రెస్ చేసేయాలి. ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసుకొని కాల్చుకోవాలండి. ఇలా మూత పెట్టేసి కాల్చుకోవాలి. తర్వాత ఇంకొక సైడ్ తిప్పుకొని ఇలా చేసేసుకోవాలి. ఇలా కాలాక పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వండి. తర్వాత వేరే బాండి పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆవాలు వేసుకోండి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి, ఎండుమిర్చి వేసుకోండి. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఒక పెద్ద ఆనియన్ని కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కట్ చేసుకొని వేసుకొని కలుపుకొని ఫ్రై అయ్యాక కొంచెం పచ్చిమిర్చిని పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత 3 రెబ్బల కరివేపాకుని వేసుకోండి. వేసుకొని ఒకసారి మొత్తము కలుపుకోండి.
ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకోండి.
హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని తర్వాత 2 టమాటాలు సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి ఫ్రై కానివ్వండి.
కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. కారం వేసుకొని ఒక్కసారి మొత్తం కలిసేలాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గ్లాసు వాటర్ పోసుకోండి. పోసుకొని సరిపడా ఉప్పు వేసుకోండి. తర్వాత గరం మసాలా పొడి వేసుకోండి. కొత్తిమీర వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని మరగనివ్వాలండి. ఇలా మరగనిచ్చేలోపు, మరిగేలోపు మనం చేసుకున్న అప్ప ఉంది కదండి, మొత్తము ఇలా వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలండి. ఇలా విడివిడిగా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మరిగే ఎసట్లో వేసేసుకోవాలండి. ఇలా వేసుకొని మొత్తము ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి. ట్రై చేసి చూడండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మొత్తం దగ్గర పడిపోయింది. ఇంకంతే అండి, రెడీ. ఇంకా సర్వ్ చేసుకోవడమే. వడకర్రీ చాలా చాలా బాగుంటుందండి. ట్రై చేసి చూడండి ఒకసారి. దోశలోకి చాలా బాగుంటుందండి. దోశలోకి, పూరీలోకి, పూరీలు చేసుకున్నప్పుడు దోశల్లోకి, చపాతీలోకి చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడు పల్లి చట్నీ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.